హాయ్ అండి, ఈరోజు మన వీడియో వచ్చేసి ప్రతిరోజు టిఫిన్స్లోకి అప్పటికప్పుడు చేసుకునే చట్నీ కంటే కూడా ఇలా ఒకసారి చేసి పెట్టుకున్నట్టయితే మనకి ఒక నెల పాటైనా నిల్వ ఉంటుందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అలాగే మనం ఏ టిఫిన్స్లోకైనా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలనే చూద్దాము. దీనికోసం నేను 1 కేజీ టమాటాలు తీసుకున్నానండి. ఈ టమాటాలు మనకు బాగా ఎర్రగా పండి ఉండాలి. పచ్చికాయలు తీసుకున్నట్టయితే ఈ పచ్చడికి మనకు కలర్ బాగోదండి. అందుకని ఇలా బాగా పండిన టమాటాలు తీసుకొని వీటిని శుభ్రంగా కడిగి
ఒక క్లాత్ తోటి తుడిచి పక్కన పెట్టుకోవాలి. ఇవి బాగా ఆరిన తర్వాతే మనం కట్ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ పచ్చడిలోకి చింతపండు తీసుకుందాము. నేను ఒక 100 గ్రాముల చింతపండు తీసుకున్నాను. 1 కేజీ టమాటాలకి ఒక 100 గ్రాములు అయితే సరిపోతుందండి. మనం ఈ పచ్చడిని టిఫిన్స్లోకి మాత్రమే వాడుకుంటాం కాబట్టి మనకి ఈ పచ్చడిలోకి పులుపు తక్కువగా పడుతుంది. అలాగే ఈ చింతపండులో నార్లేమీ లేకుండా గింజలు లేకుండా ఇలా శుభ్రంగా ఒలిచి పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, ఒక గుప్పెడు తీసుకోండి సరిపోతుంది 1 కేజీ టమాటాలకి. ఇప్పుడు ఈ చింతపండుని పక్కన పెట్టేసి మనం ఈ టమాటాలని సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. టమాటాలని శుభ్రంగా తుడుచుకోవాలండి. మనకు నీరు లేకుండా చూసుకొని తుడుచుకొని అప్పుడు ఇలా కట్ చేసుకోవాలి. ఇలా మొదల్లో ఉండే వైట్ పార్ట్ని తీసి పక్కన పెట్టేసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. మనం అది తీసేస్తే మనకు ఉడకటానికి కూడా బాగుంటుందండి. అలాగే ఉడికిన తర్వాత కూడా గట్టిగా లేకుండా తొందరగా ఉడుకుతాయి కూడా. ఇలా అన్నీ ఈ సైజులో కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక మందపాటి గిన్నెను పెట్టుకొని దాంట్లోకి టమాటా ముక్కలన్నీ వేసుకుందాము. ఇవన్నీ వేసిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ చూసి తగినంత వేసుకోండి. నేను ఒక హాఫ్ కప్ మాత్రం వేసుకుంటున్నాను. ఇప్పుడు ఉడికేటప్పుడు కొంచెం వేసుకొని మనకు ఉడికిన తర్వాత చూసి మళ్ళీ కలుపుకోవచ్చు. అలాగే మనం చింతపండు శుభ్రంగా నారలు తీసి పెట్టిన చింతపండును కూడా దీంట్లో వేసేసుకొని ఒకసారి ఇదంతా బాగా కలుపుకొని ఇలా బాగా కలిసిన తర్వాత ఇప్పుడు మూతను పెట్టి ఒక 5 నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. మనకి ఇలా బాగా ఉడుకుతున్నప్పుడు ఒకసారి మూతను తీసి ఇప్పుడు కలుపుకుందాం. ఒకసారి మనం మూతను పెట్టి ఉడికించుకున్నట్టయితే మనకి టమాటాలు అనేవి తొందరగా మెత్తపడి బాగా ఉడుకుతాయండి. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు మళ్ళీ మూతను పెట్టి మూత మొత్తం క్లోజ్ చేయకుండా ఒక సైడ్కి మాత్రమే పెట్టి బాగా ఉడికించుకొని ఒకసారి మూతను తీసి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి పసుపును వేసుకుందాము. మనం లైట్గా పసుపును వేసి ఉడికించుకున్నట్టయితే పచ్చడి మనకు తర్వాత మరీ రెడ్గా లేకుండా కొంచెం కలర్ మారుతుందండి. అందుకని దీంట్లో పసుపును వేసుకోవాలి. ఇప్పుడు మూతను పెట్టకుండానే ఇలా దగ్గరకు వచ్చేంత వరకు బాగా ఉడికించుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ టమాటా పచ్చడిలోకి కాస్త మసాలా నూరుకుందాము. కొద్దిగా మెంతులు వేసుకోవాలి. అలాగే ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. ఒక 2 స్పూన్ల ఆవాలు కూడా వేసి మంట సిమ్లో పెట్టేసి దోరగా వేయించుకోవాలి. మరీ ఎక్కువ వేయించుకోమాకండి, మనకు ఆవాలు తొందరగా మాడిపోయినట్టుండి మనకు పచ్చడి అనేది కొద్ది కలర్ మారుతుంది, అలాగే వాసన కూడా వేరేగా వస్తుందండి. అందుకని చూసుకొని మంట సిమ్లో పెట్టి లైట్గా వేయించుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆ వేడికే బాగా వేగిపోతాయండి.
ఈలోపు మనము పచ్చడికి తాలింపు వేసుకుందాము. ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. నేను ఒక 2 కప్పుల ఆయిల్ వేసుకుంటున్నానండి. అలాగే ఆయిల్ కాస్త కాగిన తర్వాత శనగపప్పు ఒక 2 స్పూన్ల శనగపప్పు, అలాగే 2 స్పూన్ల ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఇది కాస్త వేగాలి. మనం మంట సిమ్లో పెట్టేసే వేయించుకోవాలి. ఈ తాలింపు మాత్రం ఇలా మెల్లగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా కాస్త వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఎండుమిరపకాయలు మీరు చూసుకొని ఎన్ని కావాలనేది చూసి తగినన్ని వేసుకోండి. నేను ఒక 5-6 ఎండుమిరపకాయలని ఇలా మధ్యలో కట్ చేసి వేసుకుంటున్నాను. ఇవి కూడా కాస్త వేగిన తర్వాత కరివేపాకు ఒక గుప్పెడు కరివేపాకుని మనం శుభ్రంగా కడిగి ఒక క్లాత్ పైన బాగా ఆరబెట్టుకోవాలండి. నీళ్ళు లేకుండా శుభ్రంగా ఆరిన తర్వాతే దీంట్లో వేసుకోవాలి. ఇది కూడా కాస్త వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక స్పూన్ ఇంగు వేసుకోవాలండి. మనకి ఇంగు వేసుకోవడం వల్ల పచ్చడి గుమగుమలాడుతూ రుచి కూడా చాలా బాగుంటుందండి. ఇలా వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపి ఇప్పుడు లాస్ట్లో కొద్దిగా పసుపును వేసుకుందాము. మనం ఈ పసుపు తాలింపులో వేసుకోవడం వల్ల మనకు పచ్చడి అనేది కలుపుకునేటప్పుడు కూడా కొంచెం పచ్చపచ్చగా చాలా బాగుంటుందండి. మీరు ఉడికించుకునేటప్పుడు పసుపు వేయకపోయినా కూడా ఇలా ఆయిల్లో వేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఆయిల్ చల్లారేంత వరకు, ఈలోపు మనకి టమాటాలు చల్లారి ఉంటాయండి, దాంట్లోకి కారం వేసుకుందాము. 1 కప్పు కారం వేసుకోవాలండి. మనకు కేజీ టమాటాలకి 1 కప్పు వేసుకోండి, సరిపోతుంది. మనం ఈ పచ్చడిని మనం టిఫిన్స్లోకే వాడుకుంటాం కాబట్టి కారం కొంచెం తగ్గించి వేసుకోండి, బాగుంటుంది. అదే మనం రైస్లోకి తినాలి అనుకుంటే మరొక హాఫ్ కప్పు కలుపుకున్నట్టయితే మనకు పచ్చడి అనేది ఘాటుగా చాలా బాగుంటుంది. అప్పుడు ఇలా బాగా కలిసిన తర్వాత మనం ఇప్పుడు వేయించి పెట్టుకున్న మసాలాలు కూడా మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టేసి నేను ఇప్పుడు తీసుకొని దీంట్లో వేసుకుంటున్నాను. ఈ పొడి మొత్తం వేసేసుకోవాలండి. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని మీరు ఇలాగే పచ్చడి తాలింపు వేసుకున్నా బాగుంటుంది. కాకపోతే మనకు చింతపండు అక్కడక్కడ తగులుతుంది కాబట్టి ఒకసారి లైట్గా మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి సగం వేసుకొని జస్ట్ లైట్గా పల్స్ తిప్పుకుంటే సరిపోతుందండి. మరి ఎక్కువ మెత్తగా రుబ్బేమాకండి. ఇప్పుడు మూతను పెట్టి ఒక్కసారి పల్స్ తిప్పుకొని ఒక బౌల్లోకి తీసుకుందాము. చూడండి, ఒక్కసారి పల్స్ తిప్పుకున్నందుకే మనకి ఇంత మెత్తగా వచ్చింది. మరి ఎక్కువ రుబ్బారంటే మరీ మెత్తగా అయిపోతుంది, అలా బాగోదు అస్సలు. మనం మామూలుగా టిఫిన్స్లోకే కాబట్టి ఇలా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు మనం వేసుకున్న తాలింపు చల్లారి ఉంటుందేమో చూసుకొని ఆ పచ్చడి మొత్తం దీంట్లో వేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాము. ఆయిల్ చల్లారిన తర్వాతే వేసుకోవాలండి పచ్చడిని. ఆయిల్ వేడిగా ఉన్నప్పుడు వేసుకున్నట్టయితే మనకు పచ్చడి అనేది కొంచెం వాసన వచ్చేలాగా ఉంటుంది. ఒక 2-3 రోజుల తర్వాత వాసన వస్తుంది, అందుకని చల్లారిన తర్వాతే వేసుకోవాలి.
అలాగే మనకు తడి తేమ ఎక్కడ లేకుండా చూసుకుంటూ కలుపుకోవాలి. మనం కలిపే స్పూన్లు కూడా తడి లేకుండా చూసుకోవాలండి. మనం ఈ పచ్చడిని ఒక 2 రోజులు మాత్రమే బయట ఉంచుకోవాలి. మిగతా రోజుల్లో ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నట్లయితే మనకు ఒక నెల వరకు కూడా పాడవకుండా ఉంటుంది.
మనం ఇలా కలుపుతూ ఉన్నప్పుడు ఆయిల్ ఎక్కువగా అనిపిస్తుంది కదా, కలిపిన తర్వాత మనకు కరెక్ట్గా సరిపోతుందండి. మనం అదే రైస్లోకి తినాలి అనుకుంటే మరొక కప్పు ఆయిల్ వేసుకోవాలి. మనం ఇది మామూలుగా టిఫిన్స్లోకి కాబట్టి ఆయిల్ తక్కువ వేసుకున్నా కూడా బాగుంటుంది. రైస్లోకి అయితే కాస్త ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి రైస్లో కలుపుకున్నప్పుడు. ఇలా కలిపిన తర్వాత సాల్ట్ సరిపోయిందో లేదో ఒక్కసారి చెక్ చేసుకొని మరి కాస్త వేసుకోండి. ఇంతేనండి, సింపుల్గా చేసుకోవచ్చు టమాటా పచ్చడి.
పచ్చడి కలుపుతుంటేనే గుమగుమలాడుతుందండి, చాలా బాగుంటుంది.
అది కూడా మనం టిఫిన్స్లోకి హడావిడి లేకుండా ఇలా ఒకసారి చేసి పెట్టామంటే మనకు నెల వరకు కూడా నిల్వ ఉంటుంది. మనం పొద్దున్నే చట్నీ చేయాలి అనే హడావిడి లేకుండా ఇలా చేసి పెట్టుకోండి. ఎక్కువ ఖర్చు లేకుండా సింపుల్గా చేసుకోవచ్చండి. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.